పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
యేసుతో 40 రోజులు పరిహారం - బలిదానం అనే వాక్య అంశానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మరొకసారి ప్రభు దగ్గర మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, నీ కృప నాకు చాలును, నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమగుచుందని చెప్పిన దేవా, ఈరోజు ప్రభా ఆ సిలువలో నుంచి ప్రభా నీ కృప మా అందరికీ దయచేయమని అడుగుతున్నాం. నీ కృప లేనిదే మేము క్షణమైనా బ్రతకలేం ప్రభా. ఈరోజు మరొక్కసారి ప్రభా మా విశ్వాసాన్ని దృఢపరచండి. మా ప్రార్థన అంశాలకు ప్రభా మీరు జవాబు దయచేయండి. ప్రతి కన్నీరు తుడవండి ప్రభా. నీ స్వరూపంలోనికి మేము మార్చబడే విధముగా మాకు నీ కృప, నీ కనికరము, నీతో పరలోకంలో ఉండే విధముగా సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి పొందుకుంటున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము ధ్యానిస్తున్న అంశము సిలువ నాకు ఏమి నేర్పిస్తుంది. మనం ఎప్పుడు కూడా సిలువలో చేసిన లాభాలు చూసి మనకి అన్నీ దొరికిందని మనము సంతోషిస్తాము, సంతోషించాలి కూడా. అందుకే యేసు ప్రభు సిలువలో మరణించి మనకి ఆయన నిత్య జీవాన్ని ప్రసాదించారు. అయితే యేసు ప్రభు ఆ సిలువను చూసి మనం ఏమి నేర్చుకోవాలి? సిలువ మనకేమి నేర్పిస్తుంది? మత్తయి సువార్త 11వ అధ్యాయము 29లో మనం ఈ విధంగా చదువుతున్నాము. నేను దీనుడను వినమ్ర హృదయుడను, నా నుంచి మీరు నేర్చుకొనండి. సాధుశీలుడను వినమ్ర హృదయుడను, నా నుంచి మీరు నేర్చుకొనండి. యేసు ప్రభు మనకేం నేర్పిస్తున్నారండి అంటే ఆ సిలువ ద్వారా. ఆ సిలువను చూసినప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? ఆ సిలువను చూసినప్పుడు మనం ధ్యానిస్తున్నాం 40 రోజులు సిలువ ధ్యానం. ఆ సిలువనికి ఏమి గుర్తుకు రావాలి? ప్రభు అంటున్నాడు, నేను సాధుశీలుడను వినమ్ర హృదయుడను, నా నుంచి మీరు నేర్చుకొనండి. రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనంలో మనము దేవుని స్వరూపంలోనికి మార్చబడాలి.
అప్పుడు మనం పరలోకానికి దేవునితో ఎల్లప్పుడూ మనం ఉంటామండి. అప్పుడు యేసుక్రీస్తు మన హృదయంలో ఆయన జన్మిస్తారు. మనం చదువుతున్నాం, పునీత పౌలు గారు అంటున్నాడు గలతీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 19లో, క్రీస్తు స్వారూప్యము మీలో ఏర్పడవలెనని నేనెంతగానో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. స్త్రీ ప్రసవ వేదన వలే, ఒక స్త్రీ ప్రసవ వేదన ఎంతగా ఉంటుందో అంతగా ఈరోజు మనము యేసు శిలువ స్వారూప్యములోనికి, యేసు యొక్క గుణములలోనికి మనము కూడా మార్చబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. యేసు ప్రభువే కోరుకుంటున్నారండి. మీరు నా నుంచి మీరు నేర్చుకొనండి అని అంటున్నారండి. మనం ఏమి నేర్చుకోవాలి యేసు ప్రభు గురించి? యేసు ప్రభు దగ్గర వినమ్ర హృదయుడను, సాధుశీలుడను, సాధుశీలత, వినయాన్ని మనము నేర్చుకోవాలి. అయితే ఈరోజు మనము సిలువను గురించి మనకేమి నేర్పిస్తుంది, సిలువ మనకి దేన్ని జ్ఞాపకం చేస్తుంది? మనం ప్రతిరోజు కూడా సిలువను చూసినప్పుడు, ఈ 40 రోజులు మాత్రమే కాదండి, చూసినప్పుడల్లా మనకేం గుర్తు రావాలి? మొదటిగా ఈరోజు మనము సమయం ఎక్కువ లేదు కాబట్టి 4 అంశాలే నేర్చుకుందాం. మొదటిగా సిలువ మనకి దేన్ని గుర్తు చేస్తుందంటే ఏం నేర్చుకోవాలి సిలువనంటే ప్రేమ కదండి. ఏం నేర్పిస్తుంది సిలువ మనకి? ప్రేమ. దేవుని ప్రేమను మనకి చూపిస్తుందండి. 1 యోహాను 4వ అధ్యాయం 9వ వచనంలో మనకు ఈ విధంగా చదువుతున్నాము, దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకము నీ కొరకు నా కొరకు, యోహాను సువార్త 3:16లో నీ కొరకు నా కొరకు యేసు ప్రభుని బలిదానముగా నీ కొరకు నా కొరకు, నీ పాపం నా పాపం పరిహరింపబడాలని, సాతాను శక్తుల నుంచి మనం విడుదల పొందాలని, పరలోకంలో తనతో ఉండాలని యేసు తండ్రి దేవుడంట తన ఏకైక కుమారుని, వక్షస్థలంలో ఆనుకున్న ఏకైక కుమారుణ్ణి ప్రభు మన కోసం పంపించారు. యేసు అక్కడ ఏం చూస్తున్నామంటే సిలువను చూసినప్పుడు దేవుని ప్రేమ మనకి గుర్తు రావాలండి. మనం 10వ వచనంలో చదువుతున్నాం, 1 యోహాను 4:10లో, మనము దేవుని ప్రేమించితమని కాదు, ఆయన మనలను ప్రేమించి. చూశారండి, మనం దేవుణ్ణి ప్రేమించాలని కాదంట, దేవుడే ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపించెను. దేవుడే మనల్ని ప్రేమించారు. భూమి సృష్టికి పూర్వకముందే నిన్ను నన్ను ఆయన ప్రేమించి, ప్రేమ ఏం చూపిస్తుందండి అంటే ఏకైక కుమారుని బలియాగముగా ఇచ్చేటువంటిది. ప్రేమ అంటే ఇట్టిది. ఒక మనిషి కోసం ప్రాణం పెట్టడమే ప్రేమ. తన స్నేహితుని కొరకు ప్రాణం దారిపోయడం కంటే గొప్పవాడెవరున్నారు? ఒక స్నేహితుడి కోసం ప్రాణం పెట్టడం కంటే గొప్ప పని ఏముందండి? అందుకే యేసు ప్రభు మనకేం చెప్పారండి? కాబట్టి ఒక నూతన ఆజ్ఞ నేను మీకు ఇస్తున్నానని మనం చదువుతున్నామండి. ఒక నూతన ఆజ్ఞ యోహాను సువార్త 13వ అధ్యాయంలో మనం చదువుతున్నాం, 34, 35లో యేసు ప్రభు చెప్తున్నారు, నేను మీకు ఒక నూతన ఆజ్ఞనిస్తున్నాను, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనండి.
మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొని ఒకరి పట్ల ఒకరు ప్రేమ స్వభావము కలిగి ఉన్నచో అందరూ మీరు నా శిష్యులని తెలుసుకుంటారు అని ప్రభు చెప్తున్నారండి. ప్రేమ ఏం చేస్తుందంటండి? సమస్తమును భరించును, సమస్తమును సహించునని పునీత పౌలు గారు రాస్తున్నారు. 1 కొరింథీయులకు రాసిన లేఖలో 13వ అధ్యాయంలో మనం చదువుతాము. 4వ వచనంలో ఏమని ఉంటుందంటే ప్రేమ యొక్క లక్షణాలు ఏంటివని అక్కడ రాయబడి ఉంటుందండి. కాబట్టి ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగని వాడే. కాబట్టి ప్రేమ ఎక్కడ ఉంటుందో, ప్రేమంట ఎవని యందుండునో దేవుడు వారి యందు ఉండును. ప్రేమ ఒక వ్యక్తిని పరిపూర్ణతలోనికి నడిపిస్తుంది. ప్రేమకు ఆపోజిట్ ఏంటి చెప్పండి? కఠినత్వము కదా. ఆ కఠిన మనస్సు, కొంచెము కూడా ప్రేమ లేకపోతే అది దేనితో సమానం అండి? జంతువుతో సమానం. కాబట్టి మీరు ప్రేమను కలిగి ఉండండి అని మనం చూస్తున్నామండి. కాబట్టి 1 యోహాను 4:11 మనం ఏం చదువుతున్నామండి? దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించినచో మనము తప్పక ఒకరి ఎడల ఒకరము ప్రేమ గలవారమై ఉండవలెను. దేవుని ఎవరునూ ఎన్నడూనూ చూడలేదు. మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగిన వారమైనచో దేవుడు మన యందు ఉండును, ఆయన ప్రేమ మన యందు పరిపూర్ణమగును. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి చూస్తున్న మనిషిని ద్వేషించినచో నువ్వు ఇంకా చీకటిలోనే ఉన్నావని 1 యోహాను 2వ అధ్యాయం 9వ వచనంలో కూడా మనం చదువుతున్నామండి. ఇక్కడ ఏమని రాస్తున్నారంటే, ఎవరు ఎన్నడూ దేవుణ్ణి చూడలేదు, కానీ ఎట్లా మనం దేవుణ్ణి చూడగలుగుతాము? మనము ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారమైనచో దేవుణ్ణి మనం చూస్తామంట. మనం ఎప్పుడైతే ఒక వ్యక్తిని ప్రేమ చూపించినప్పుడు కదండి, ఎలాంటి వారికి ప్రేమ చూపించాలంట? మనం ప్రేమించిన వారినే ప్రేమించకూడదంటండి. ఎవరిని ప్రేమించాలంట? అక్కడ మనం చూస్తున్నామండి, మనల్ని ద్వేషించిన వారిని కూడా మనం ప్రేమించినప్పుడు అది క్రీస్తు ప్రేమను జ్ఞాపకం చేస్తుంది. కనుక మనం చదువుతున్నామండి 1 కొరింథీయుల 13వ అధ్యాయంలో ఆ లక్షణాలన్నీ ఏంటివి మనము చూస్తున్నామండి. ప్రేమ సహనము గలది, ఓర్పు కలది, దయ కలది, దీన స్వభావం కలది, ప్రేమకు కోపము లేదు, ఆ ప్రేమ కీడునందు ఆనందించదండి. ఇలాగా ఈరోజు మనం అడుగుదామండి, ఆ సిలువను చూసి దేవా నన్ను నీ ప్రేమతో నింపండి అని చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన ప్రేమను మన హృదయంలో పోస్తారు. రోమాపత్రిక 5:5 ప్రేమ దేవుడే అంట, దేవుడే ప్రేమ. నువ్వు ఒకరిని ప్రేమించినప్పుడు, దేవుడు మనలో ఉన్నారు. ఆ ప్రేమ ద్వారా దేవుడు నిన్ను నన్ను ముందుకు నడిపిస్తారండి. అన్నిటికంటే ముఖ్యమైనది పౌలు గారు రాస్తారు, ముఖ్యమైనవి మూడే. ఆ మూడిట్లో ఏంటంటున్నాడు తెలుసా? ఒకటి ప్రేమ, రెండోది విశ్వాసము, నిరీక్షణ. ఈ సంవత్సరము మనకి కథోలిక సంఘము పోపు గారి చేత, పాపు గారి చేత మనకేమి ఇవ్వబడిందండి? యాత్రికుల నిరీక్షణ.
ఆ నిరీక్షణ కలిగి మనం ఒకరినొకరు మనం ప్రేమించుకున్నప్పుడు అది దేవుని ప్రేమ. కాబట్టి ఇలాంటి ప్రేమ మన హృదయాల్లో పోయాలని, ఎవరెవరైతే వేదన, బాధ, దుఃఖంలో ఉన్నారో వారికి మనం సహాయం చేసినప్పుడు అది నిజమైన ఉపవాసమని యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో 8 నుంచి మనము 11 వరకు చదివినప్పుడు, ఆకలిగా ఉన్న వారికి మీ భోజనమును పెట్టండి, వారి కాడులు మీరు విప్పండి, ఇతరుల మీద మీరు దయ చూపించండి, చెడ్డ మాటలు మీరు పలకకండి, అప్పుడు దేవుడు మీ యందు ఉంటారు, అప్పుడు దేవుని కార్యములు మన జీవితంలో జరుగుతాయన్నారు. కనుక ఈరోజు మనమందరినీ, ఎవరెవరిని మనం ఇంతవరకు ద్వేషించామో, ఎవరెవరిని ఇంతవరకు మనము ప్రేమించకుండా ఉన్నామో, కఠిన హృదయం కలిగి ఉన్నామో, అది మమ్మీ ఉండొచ్చు, డాడీ ఉండొచ్చు, మన సహోదరులు ఉండొచ్చండి. ప్రతి ఒక్కరిని మీరు ఒకరినొకరు ప్రేమించుకొనండి. ఇదే నేను నుంచి మీరు కోరుకునేదని ప్రభు చెప్తున్నారు. కనుక మనం నిజమైన ప్రేమను కలిగి ఉందాము. రెండోదిగా, సిలువ మనకు ఏమి నేర్పిస్తుంది? మనం సిలువని చూసినప్పుడు ఏమి నేర్చుకోవాలి? అది ఈరోజు మనం ధ్యానిస్తున్నామండి. రెండోదిగా, సిలువ మనకు వినయమును, తగ్గింపును మనకి నేర్పిస్తుందండి. మనం చూస్తున్నాము, యేసు ప్రభు ఆయన సర్వశక్తిమంతుడు, రాజుల రాజు, పరలోకంలో ఉన్న దేవుడు. కానీ ఏం చేశారంట? మనం చదువుతున్నాము ఫిలిప్పీల పత్రిక 2వ అధ్యాయంలో 5 నుంచి 11 వరకు మనం చదువుతున్నామండి. క్రీస్తు మనస్తత్వము మీలో ఉండనండి. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడలేదు. ఇది గ్రహించవలసిన విషయము. ఏమంటున్నారు ఇక్కడ చూడండి, ఆయన దైవ స్వభావము కలిగి ఉన్నను, దేవునితో తన సమానత్వము కలిగి ఉన్నను, స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడలేదంట. నాకు కూడా ఉంది హక్కు, నేనే ఎందుకు అని అక్కడ స్వార్థ బుద్ధితో ఆయన పట్టుకొని లేదంటండి. వినయానికి ఆపోజిట్ గర్వము. నేను, నాది ఎందుకు అన్నది లేకుండా ప్రభు ఏం చేస్తున్నారంట చూస్తున్నాను. మనము 7వ వచనంలో చదువుతున్నాము. స్వార్థ బుద్ధితో పట్టుకొని లేకుండా ఏం చేశారంట? ఆయన తన్ను తాను రిక్తునుగా చేసుకున్నారంట. రిక్తుడు అంటే అర్థం ఏంటంటే సర్వసాన్ని కోల్పోయారు, తన మహిమను కోల్పోయారు, పరలోకాన్ని కోల్పోయారు, తన యొక్క అధికారాన్ని కోల్పోయారు, అన్నిటినీ కోల్పోయి ఎలా వచ్చారంటే దాసుని రూపము, సేవక రూపము. అది మనం ఇంకా ఊహించలేమండి. ఒక దాసుడిగా యేసు ప్రభు తన శిష్యుల పాదాలు పట్టుకొని కడిగినారండి. ఆ విధముగా తన్ను తాను తగ్గించుకుని ప్రభు చెప్తున్నారు. ఈరోజు మనకు ఉండవలసిన గుణమేంటి? ప్రభు ఏం చెప్తున్నారంటే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చించుకునివాడు తగ్గించబడును. ఇక్కడ యేసు ప్రభు తన్ను తాను పూర్తిగా కోల్పోయారు. మనం చూస్తాం ఆ సిలువలో.
ఎలా ఉన్నారని యేసు ప్రభు కీర్తన 22లో అంటారు, నేను ఇప్పుడు మానవుడిగా లేను, పురుగుగా ఉన్నాను. ఎలా ఉన్నారంటే తన రూపాన్ని యెషయా గ్రంథం 53లో మనం చదివితే, ఆ యెషయా గ్రంథం 53లో ఎంత చక్కగా రాయబడి ఉంటుందంటే, బాధామయ సేవకునని పెట్టి అక్కడ స్వారూప్యము కానీ ఎండిన నేలలో మొక్కవలే ఉన్నాడంట. ఎండిపోయిన ఒక మొక్కవలే మనుషులు కూడా చూడ్డానికి ఇష్టపడలేదంటండి. వ్యాధిగ్రస్తుడు, వ్యసనాపరుడు. అక్కడ మనం చదివితే ఒక్కొక్కటి చదువుతుంటే ఆయన వ్యాధిగ్రస్తుడుగా మారిపోయాడు. వ్యసనాక్రాంతుడు, వేదన బాధ అనుభవిస్తున్నాడండి. ఆ బాధ వేదనలో తన్ను తాను పూర్తిగా కోల్పోయాడు, ఉమ్మివేయబడ్డాడు, అంతగా తగ్గించుకున్నాడు. ఎందుకోసమని? నువ్వు నేను కూడా రక్షించబడాలని. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, మనం ఎప్పుడైతే మన గర్వాన్ని కోల్పోతామో, అప్పుడు మన ద్వారా మన పిల్లలు కూడా రక్షించబడతారండి. కానీ దానికి ఆపోజిట్గా మనం ఏం చూస్తున్నామంటే, గర్వము పతనానికి దారి తీస్తుందంట, కోపము పతనానికి దారి తీస్తుందంట. నేను నాది అన్నది ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో దేవుని కృపను మనం కోల్పోతామండి. అదే లూసిఫర్ సాతాను కూడా కోల్పోయింది. అలా కోల్పోకూడదండి. ఎప్పుడు సిలువను చూసినా ఆ దీనత్వం మనకు కూడా గుర్తు రావాలండి. ఆ విధంగా మనం ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే ఆ వినయ గుణము ఉన్నప్పుడు కలిగే లాభాలను మనము గమనిస్తామండి. మొదటిగా ఆ వినయం వల్ల మన ప్రార్థన ఆలకించబడుతుందని యేసు ప్రభు వారు మనకు చూపించి ఉన్నారు. లూకా సువార్త 18వ అధ్యాయంలో అక్కడ 9 నుంచి 14 వరకు సుంకరి పరిసయ్యుడు కూడా ఉపవాసం ఉంటున్నాడు. పరిసయ్యుడు కూడా పదో ఇచ్చాడు. కానీ ఏం చేశాడు? మనసులో గర్వించాడంట. నేను దశమ భాగం ఇచ్చాను, వారానికి ఉపవాసం ఉన్నానని తన్ను తాను దేవుడి దగ్గర గొప్పలు చెప్పుకున్నప్పుడు అక్కడ మనం చూస్తున్నాం అతని ప్రార్థన దేవుని దగ్గర ఆలకించబడలేదు. కానీ ఎవరి ప్రార్థన ఆలకించబడింది? సుంకరి ఒకే ఒక్క మాట మాట్లాడాడంట. ఆయన తల కూడా ఎత్తకుండా సాష్టంగా పడి, దేవా నేను పాపిని ప్రభువా అని ఎప్పుడైతే పశ్చాత్తాప ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన ఆలకించబడింది. కనుక ఈరోజు మన ప్రార్థన ఆలకించబడడానికి మనలో ఉన్నటువంటి ఆ గర్వమనే మాటలు, కోపమనే మాటలు మన హృదయంలో నుంచి తీసివేసి దేవుని మనం అడుగుదాం, ప్రభువా నీ వినయ గుణమును నాకు కూడా దయచేయమన్నప్పుడు దేవుడు తప్పకుండా ఇస్తాడండి. ఇంకా వినయం వల్ల కలిగే లాభం ఏంటి అంటే, వినయాత్ములకు దేవుడు కృపను అనుగ్రహిస్తారని యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుతున్నామండి. ఆ కృప లేకుండా, దేవుని కృప లేకుండా మనం బ్రతకగలమా? ఎవరికి కృప వస్తుందంట? దీనులను. అందుకే అంటాడు మరియ తల్లి చెప్తున్నారు లూకా సువార్త 1వ అధ్యాయంలో, దీనులను ఆయన పైకి లేవనెత్తి దుష్టులను అనగదొరుకుతారంట. దీనులు పైకి లేవనెత్తబడతారండి. దేవునికి ఇష్టమైన హృదయం ఏంటో తెలుసా? దీన హృదయము ఇష్టమైనది. ఎవరితో దేవుడు నివసిస్తారు? మనం చదువుతున్నాము, వినయం అటువంటి హృదయంలో దేవుడు ఉంటారని యెషయా గ్రంథం 57:14లో కూడా మనం చదువుతున్నామండి.
దేవుడు ఉన్నత స్థలంలో నివసించేవాడు అయినను దీన మనస్సులతో ఆయన నివసించును. ఎక్కడ దీనత్వం ఉంటే యేసు ప్రభు అక్కడ ఉంటాడు, పరిశుద్ధాత్మ అక్కడ ఉంటారు, కృప అక్కడ దొరుకుతుంది, ప్రార్థన ఆలకించబడుతుంది. కనుక ఈరోజు ఆ సిలువను చూసి మనం అడుగుదాం, ప్రభువా నన్ను దీనంగా మార్చమని మనం ప్రార్థన చేద్దామండి. అలాగే మనం చూస్తున్నాము, ఈ దీన గుణము మనకు ఎలా వచ్చునంటే ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2-3 వచనంలో మనం చదువుతున్నాము. దేవుడు దీన హృదయం ఇవ్వడానికంటే మనకు అనేకమైన కష్టాలు పంపించి కష్టాల ద్వారా మనకు ఉన్నటువంటి గర్వాన్ని తీసేస్తారు. కనుక మనం కష్టాల గుండా వెళ్తుంటే మనం సంతోషిద్దాం, ఎందుకంటే దేవుడు మనల్ని నలగగొట్టి వినయ హృదయాన్ని కలగజేస్తున్నారు. మూడవదిగా సిలువ మనకేం నేర్పిస్తుందంటే క్షమాపణ నేర్పిస్తుందండి. ఆ సిలువను చూసినప్పుడు మనకేం గుర్తు రావాలంటే క్షమాపణ కదా. యేసు ప్రభు 7 మాటల్లో, సిలువలో పలికిన 7 మాటల్లో మొదటి మాట మనం చదువుతున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 34లో మనం ఏం చదువుతున్నామంటే యేసు ప్రభు చెప్పిన ఒక మాట, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమిస్తున్నాను. యేసు ప్రభు క్షమాపణ చూపించారు. ఎవరికి చూపించారు? తను హింసించిన వారికి క్షమాపణ చూపించారు, తను ఉమ్మి వేసిన వారికి క్షమాపణ చూపించారు, తను భయంకరంగా కొరడాలతో కొట్టిన వారికి ఆ దేవుడు క్షమాపణ చూపించారండి. తను అప్పగించిన వారికి దేవుడు క్షమాపణ చూపించారు. కాబట్టి ఈరోజు ప్రభు అదే చెప్తున్నారు. ఏమంటున్నారంటే, ఇప్పుడు నేను మీతో చెప్పున్నది ఏమనగా, మత్తయి సువార్త 5:44లో యేసు ప్రభు ఏ విధంగా క్షమించారో, ఆయన ఏ మాట అయితే మత్తయి సువార్త 5:44లో చెప్పారో ఏమంటున్నారంటే, ఇప్పుడు మీతో నేను చెప్పినది ఏమనగా, మీరు మీ శత్రువులను ప్రేమించండి, హింసించిన వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుడు చెప్తున్నారు, హింసించిన వారి కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయండి, అప్పుడు మీరు మీ తండ్రి వలె పరిపూర్ణులుగా ఉంటారు. యేసు ప్రభు చూపించిన మార్గము మనం కూడా చూపించాలని కోరుకుంటున్నారండి. ఆ క్షమాగుణము దేవుడు ఏమన్నారు? మీలో ఉన్న కఠిన హృదయాన్ని నేను తొలగించి నేను మాంసముద్దను మీకు ఇస్తానని ప్రభు మనకు వాగ్దానం చేశారు. ఎజెకియెల్ గ్రంథంలో 36వ అధ్యాయంలో ఈరోజు మనం కూడా అడుగుదాం, దేవా నాలో ఉన్న కఠిన హృదయాన్ని తీసి అందరినీ మన్నించుటకు. మన్నించకపోతే కలిగే లాభం ఏంటంటే మనం రోగిగా మారిపోతాము. మన్నించకపోతే మన పాపాలు మన్నించబడవని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 14, 15 వచనాలు మనం చదువుతున్నామండి. కనుక ఈరోజు ఎవరెవరిని మన్నించాలో ఆ పేర్లన్నీ రాసుకొని ఈ విధంగా చెప్దాం. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమిస్తున్నాను. తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమిస్తున్నానని చెప్పినప్పుడు ఆ కోపము, ఆ యొక్క శత్రుత్వము మనలోంచి తొలగిపోయి దేవుని ప్రేమ మనలో వచ్చినప్పుడు మన ప్రార్థనకి జవాబు దొరుకుతుంది, మన రోగం నుంచి మనకు విడుదల కలుగుతుంది. ఇది సాతానండి. క్షమించడం అన్నది దైవత్వం. క్షమించపోకుండా కక్ష, ద్వేషము మీరు తీర్చుకొనకండి. రోమాపత్రిక 12వ అధ్యాయం మీరు సమయం ఉన్నప్పుడు చదవండి. 19లో అంటాడు, పగ తీర్చుకున్నట్టు నా పని మీరు చేయకండి.
ఏమంటున్నాడు? కీడును కీడు చేత కాక మేలు చేత మీరు జయించండి. మేలు చేత జయించడం దైవత్వం. యేసుప్రభుని మనము మన్నించినప్పుడు యేసుప్రభుని మనం చూపిస్తున్నాం. ఆయన కృప కేవలము నోటితో కాదంట, యేసును నేను ప్రేమిస్తున్నానని మన శత్రువులను మనం మన్నించినప్పుడు దేవుడు మనకు సాయం చేస్తాడు. నాలుగోదిగా మనం ఏం నేర్చుకుంటున్నాము సిలువ దగ్గర అంటే, సమాధానమునకి గుర్తుగా సిలువ ఉందండి. ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయంలో అక్కడ మనం ఈ విధంగా చదువుతున్నాం. 14వ వచనంలో, యూదులను అన్యులను ఏకమనర్చుట ద్వారా క్రీస్తే మనకి సమాధానమయ్యను, వారును వేరు చేసి విరోధులను చేసిన మధ్య అడ్డుగోడను ఆయన తన శరీరము ద్వారా ధ్వంసమంచెను. యూదులను అన్యులను వేరు చేసి రక్షణ మనకి లేకుండా ఉన్నదాన్ని యేసు ప్రభు తన శిలువ మరణం ద్వారా అన్యులైన మనము కూడా యూదుల ఆశీర్వాదం పొందుకోవాలి, అబ్రహాం ఆశీర్వాదం పొందుకోవాలని యేసు ప్రభు యొక్క వైరము ద్వేషాన్ని సిలువలో కొట్టివేశారు. మనం చదువుతున్నాం 16వ వచనంలో, సిలువపై తాను మరణించుట వలన ఆ వైరమును క్రీస్తు రూపుమాపెను. ఆయన రెండు జాతులను ఏకమునర్చి మరలా దేవుని దగ్గరకు చేర్చెను. యేసే మనకి సమాధాన బలి అంట. మన సమాధానార్థమైనటువంటి శిక్ష ఆయన మీద మోపబడింది. ప్రతి వైరం ద్వేషము ఆ సిలువలో యేసు ప్రభు కొట్టివేసి ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం కూడా నోటితో ఈ మాట చెప్పాలి. ఎప్పుడైతే భార్య భర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య విభేదములు కలగజేయబాడు సాతాను అదొక దురాత్మ. మనము గ్రహించి ఆ దురాత్మను మనం వెళ్ళగొట్టాలి. ఏ విధంగా వెళ్ళగొట్టాలి? వాగ్దానం ఎత్తి పట్టుకొని చెప్పాలి. ఏమని చెప్పాలి? ఎఫెసీయుల పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు మన కోసం ఆ సిలువలో ప్రతి వైరమును ద్వేషమును సిలువలో రూపుమాపి రెండు జాతులను ఏకమర్చిన దేవా, ఈరోజు నాకు నా భర్తకు నా ప్రతి వైరము ద్వేషము కొట్టివేయబడునుగాక, క్రీస్తే మాకు సమాధాన బలిగా మారునుగాక, మా కుటుంబాల్లో సమాధానం కలుగునుగాక అని మనము ఆ సిలువను చూసి చెప్పినప్పుడు సమాధానం మనకు వచ్చేస్తుంది. కాబట్టి మీరందరితో సమాధానం కలిగి ఉండండి. కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 15 వచనం మనం ఏం చదువుతున్నామంటే, క్రీస్తు ప్రసాదించటి శాంతి మిమ్మల్ని పరిపాలించునుగాక. కనుక ఒకరితో ఒకరు సఖ్యపడి అందరితో సమాధానంగా జీవించాలని ఆ సిలువను చూసి మనము ఈ 40 రోజుల ధ్యానంలో మనం ధ్యానించుకుందామండి. ఆ సమాధానము మన మనస్సు, తలంపులు, ఆలోచనలను పరిపాలించునుగాక. సమాధానముకే దేవుడు కర్త. కోపం, కక్ష, ద్వేషము ఎక్కడ ఉంటుందో అక్కడ పిశాచి కార్యంలో ఉండకుండా దేవుని చేతికి మనల్ని మన కుటుంబాన్ని అర్పిస్తాము. మనము సిలువను చూసి మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ 40 రోజులు మేము ధ్యానిస్తుండగా ఆ సిలువ ప్రేమకు గుర్తుగా నీ ప్రేమ మాలో పరలోక తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా నీ ప్రేమను మాలో కుమ్మరించి మేమందరినీ ప్రేమించేలాగా, విభేదం లేకుండా అందరినీ ప్రేమించేలాగా మీరు మాకు సహాయం చేయండి ప్రభా. అందరినీ మేము రెండోదిగా అందరినీ క్షమించేలాగా మాకు సహాయం చేయండి ప్రభా. ఏ ద్వేషం లేకుండా మమ్మల్ని రక్తంలో కడిగి శుద్ధి చేయమని. మూడోదిగా ప్రభా, వినయము మాకు తగ్గింపుదల నేర్పించండి. మాలో ఉన్న గర్వం, కోపం అన్నీ కూడా నీ నామములో తొలగిపోవును గాక. మేము నీ స్వారూప్యంలోనికి మార్చబడదుము గాక. ఈ వింటున్న వాక్యము, శిలువ ధ్యానం ప్రభా మమ్ము నీలాగా మార్చి మమ్ము నాలుగోదిగా సమాధానం కలిగి ఉందము గాక. ఆ కృప మా అందరికీ దయచేయండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానము యేసు నామములో కలిగి సమాధానంతో మేము జీవించి నీ మహిమలో మేము చేర్చే వరకు, రహస్య రాకడలో ఎత్తబడే వరకు నీ కృపతో మేము నింపబడి ఉండునట్టుగా దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని, మా కుటుంబం, మా ఆత్మలు మీ చేతికి అప్పచెప్పి యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అన్నీ అడిగి పొందుకొని ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్. Praise Lord.